అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మిని రమణలకు పెళ్ళే 5 సంవత్సరాలైంది. ఈ 5 సంవత్సరాలు క్షణాల్లా గడిచిపోయాయి. వారి మధ్య మూడో వ్యక్తి 3 ఏళ్ల ముద్దుల కొడుకు సాకేత్. తన ముద్దు ముద్దు మాటలతో వారి మధ్య సున్నితమైన ప్రేమానురాగాలు అల్లుకున్నాయి. హాయిగా ఆనందంగా సాగిపోతున్న ఆ సంసారంలో ఉన్నట్టుండి పెనుతుఫాను చెలరేగింది. తాత రఘురామయ్య అంటే సాకేత్కి వల్లమాలిన ప్రేమ. ఎన్ని బంధాలున్నా తాతతో ఉండే అనుబంధం ప్రత్యేకమైనది. తాతయ్యలు మన సంస్కృతి సాంప్రదాయాలను, వాటి విలువలను తెలియజెప్పి జీవితానుభవంతో మనిషిగా ఎలా మసులుకోవాలో చెప్తారు. తాత మనవడి మధ్య అనురాగ బంధాన్ని చూసిన పద్మిని తట్టుకోలేకపోయింది. ఎక్కడ కొడుకు తనకు దూరం అవుతాడానని మదనపడసాగింది. ఆమె ముఖంలో ఉన్న ప్రశాంతత స్థానంలో కోపం చోటు చేసుకుంది. రాను రాను తాతే సర్వస్వం అనే విధంగా సాకేత్ ప్రవర్తించడం ఆమె జీర్ణించుకోలేకపోయింది. ఈ ముసలాయన మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వడు, మన కొడుకును దూరం చేయాలని చేస్తున్నాడు అని చెప్తూ వేరు కాపురం పెట్టడానికి రమణపైన ఒత్తిడి పెంచింది. రమణకు భార్య మాటే వేదం. ఫలితంగా రఘురామయ్యను ఒంటరివాణ్ణి చేసి వేరు కాపురం పెట్టారు. ఎంతో అన్యోన్యంగా ఉన్న తాత మనవణ్ణి వేరు చేశారు. తాత మనవడు బంధం శాశ్వతమే కాని వాడితో కలిసుండే అవకాశం శాశ్వతం కాదని రఘురామయ్య తెలుసుకున్నాడు. పక్క మీద వాలినా నిద్ర రావడం లేదు. భవిష్యత్తు గురించి ఆలోచనలెన్నో కందిరీగల్లా అతన్ని చుట్టుముట్టాయి. పెద్దలకు ఇచ్చే మర్యాద ఇదా? ఆక్రోశించింది అతని మనసు. గుండె చెరువయ్యి కళ్లల్లో నీళ్లు తెరలు కట్టాయి. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్న కొడుకుల కథలు ఈ రోజుల్లో సర్వసామాన్యంగా వినిపిస్తున్నాయి. పెళ్లి కాక ముందు పులిగా ఉండే కొడుకు భార్య రాగానే పిల్లిలా మారిపోయాడు. భార్య ముందు నోరెత్తడం మానేసి బుద్ధిగా ఆమె చెప్పేది వినడం నేర్చుకున్నాడు. తన గురించి తాను పట్టించుకోకుండా తన కొడుకు సంతోషం కోసం కష్టపడి సంపాదించాడు రఘురామయ్య. సకల భోగాలు తన వారసుడికి అందించి తను మాత్రం సాధారణ జీవితం గడపసాగాడు. తన ధ్యేయం ఒక్కటే, తనలాగా తన కొడుకు గుమ్మస్తా కాకూడదు. అందుకనే ఉద్యోగం చేరిన మొదలు రిటైర్ అయ్యేంత వరకు నడిచి ఆఫీస్కి వెళ్ళి వచ్చేవాడు. ఇదంతా చేసేది తన కొడుకును ప్రయోజకుడిని చేయడానికి. కొడుక్కి మంచి ఉద్యోగం రాగానే పెళ్లి చేశాడు. తన బాధ్యత తీరిందని ఊపిరి పీల్చుకున్నాడు. రిటైర్ అయిపోయి పెన్షన్ డబ్బుతో కాలక్షేపం చేయసాగాడు. చిన్నప్పుడు కన్న కొడుకుతో ఆడుకుని వాడు అడుగులు వేస్తే ఆనందించే తను ఈ వయసులో తన కొడుకు చేయూతకు దూరమయ్యాడు. తన ప్రాణమైన మనవడు దూరం కావడంతో మరింత ఇబ్బంది పడసాగాడు. వెళ్ళిపోతున్న మనవడిని చూస్తుంటే రఘురామయ్య కళ్ళ నుంచి అశ్రుబిందువులు జలజల రాలాయి. కర్చీఫ్తో వాటిని అడ్డుకుంటూ వికలమైన మనసుతో అలాగే నిలబడిపోయాడు. ప్రతి నిమిషం వాడి గురించి ఆలోచిస్తూ, వాడి గురించి ఆదుర్దాపడుతూ మానసికంగా కృంగసాగాడు. 2 నెలలు భారంగా గడిచిపోయాయి. మనవణ్ణి చూడకుండా ఉండలేక ఓ రోజు కొడుకు ఇంటికెళ్ళాడు రఘురామయ్య.
రఘురామయ్య ఇంటిలోకి రాగానే ఆయన కాళ్ల మీద పడి ఏడ్చేసింది పద్మిని. ఎడబాటు కారణంగా కలిగిన భావోద్రేకమో లేదా మరింకేమైనా కారణం ఉందో రఘురామయ్యకు అర్థం కావడం లేదు. మనసులో భారం తగ్గేదాకా ఏడవసాగింది. రఘురామయ్యకు అర్థం కాకపోవడంతో బెడ్రూంలో పడుకుని ఉన్న మనవడి దగ్గరికి వెళ్ళాడు. సాకేత్ అస్థిపంజరంలా మూసిన కళ్ళు మూసినట్లే బెడ్ మీద పడి ఉన్నాడు. ఆ స్థితిలో మనవణ్ణి చూసిన రఘురామయ్యకు దుఃఖం ముంచుకొచ్చింది. సాకేత్, నాన్న సాకేత్ అంటూ పిలుస్తుంటే అతని కళ్లల్లో నీళ్లు సుళ్ళు తిరిగాయి. తాత పిలుపు విన్న సాకేత్ మెల్లగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా తనకిష్టమైన తాతను చూడగానే పెదవులపైన చిరునవ్వు మెరిసింది. ఎక్కడ లేని శక్తిని తెచ్చుకుని తాతను అల్లుకుపోయాడు. దుఃఖం ఎగతన్నుకొచ్చి చాలాసేపు ఏడుస్తూ తాతను వదల్లేదు. ఆ గదిలో కొద్దిసేపు నిశ్శబ్దం అలుముకుంది. గదిలో మనుషులు ఉన్నా మనసు విప్పి మాట్లాడుకోవడానికి ఏవో తెరలు అడ్డుపడుతున్నాయి. నాన్న, సాకేత్ ఇలా కావడానికి మా తొందరపాటే కారణం. మిమ్మల్ని ఒంటరిగా వదిలి వచ్చి పెద్ద తప్పు చేశాం. దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాం. మనోవ్యాధికి మందు లేదని సాకేత్ విషయంలో రుజువైంది. మమ్మల్ని క్షమించండి నాన్న. ఈరోజే మనింటికి వెళ్దాం తన మనసులోని ఆవేదనను తెలియజేశాడు రమణ. కొడుకు కోడల్లో వచ్చిన మార్పుకు సంతోషించాడు రఘురామయ్య. వారం రోజుల్లో పూర్తిగా కోలుకుని మామూలు మనిషి అయ్యాడు సాకేత్.